ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఏంటంటే, మోడీ గారిని ట్రంప్ గారు ఏమన్నా బెదిరించారా? ఎందుకంటే బెదిరించారని నేను చెప్తున్నాడు. అంటే ఇండియాని బెదిరించాను. ఇండియా అంటే ఎవరిని? ప్రధానమంత్రి గారినే కదా. అందరికన్నా ఫైనల్గా ప్రధానమంత్రి గారు కాబట్టి ప్రధానమంత్రి గారిని అంటే మోడీ గారిని ట్రంప్ గారు ఏమన్నా బెదిరించారా? ఇది సాధ్యమేనా? మోడీ గారు ఆ బెదిరింపులకి లొంగిపోవడం సాధ్యమా? వాళ్ళు అమెరికా వాడికి మాట్లాడడం పెద్ద విషయం కాదు, బెదిరించడం కూడా పెద్ద విషయం కాదు. కానీ ఆ బెదిరింపులకి మోడీ గారు లొంగిపోవడం సాధ్యమేనా? సాధ్యమే, ఇదే జరిగింది అని చెప్పి చాలామంది అంటున్నారు. బీజేపీ వాళ్ళు కానీ లేదంటే మిగతా మోడీ గారి అభిమానులు కానీ చర్చ అసలు ఛాన్సే లేదు, అలాంటి ఛాన్సే లేదని అంటున్నారు. ఎవరి మాటలు నమ్మాలి ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి ఇప్పుడు మొత్తం దేశ ప్రజలందరికీ ఏర్పడింది. ఇదంతా ఎందుకయ్యా అంటే, ఇప్పుడు లేటెస్ట్గా ఇండియా పాకిస్తాన్కి మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో ఆ సింధూర్ని ఇమ్మీడియట్గా ఆపేయమని చెప్పి అమెరికా ఫోన్ చేసి బెదిరించింది. సరే, పాకిస్తాన్ కూడా బెదిరించింది అని ఆయన చెప్పాడు అనుకోండి, నేను పాకిస్తాన్ కూడా బెదిరించారని ట్రంప్ గారు చెప్పారు. సరే, ట్రంప్ పాకిస్తాన్ విషయం మనకు అనవసరం కాబట్టి మోడీ గారు చెప్పింది ఏంటంటే, మోడీ గారు ట్రంప్ గారు చెప్పింది ఏంటంటే, నేనే వీళ్ళిద్దరి మధ్య శాంతి ఒప్పందాన్ని నేనే చేశానని చెప్పి ఆయన అనౌన్స్ చేశాడు. ఆయన అనౌన్స్ చేసేదాకా రెండు దేశాలు కూడా అనౌన్స్ చేయలేదు. మేము కాల్పుల విరమణకి ఒప్పుకున్నామని చెప్పి రెండు దేశాలు అనౌన్స్ చేయలే. ముందుగా అమెరికా అధ్యక్షుడు చెప్తే తెలిసింది మొత్తం దేశ ప్రజలకు కానీ, ఇటు ఇండియా వాళ్ళకి కానీ అటు పాకిస్తాన్ వాళ్ళకి కానీ మొత్తం ప్రపంచానికి కానీ సీజ్ ఫైర్ అనేది జరిగింది అనేది అమెరికా ప్రెసిడెంట్ చెప్తే తెలిసింది. మామూలుగా ఎవరు చెప్తే తెలియాలి? పాకిస్తాన్ ప్రధానమంత్రి, లేదంటే పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడా, లేదంటే మన వైపు అయితే కనుక మోడీ గారు ప్రధానమంత్రి, ఇండియాకి ప్రధానమంత్రి మోడీ గారు కాబట్టి ఆయన చెప్తే తెలియాలి. లేదంటే కనుక చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఆయన చెప్తే తెలియాలి. వీళ్ళెవరు కాకుండా అమెరికా వాడు ఎవడో వచ్చి ఫోన్ చేసి అమెరికా వాడు మొత్తం మీడియాకి అందరికీ చెప్పి, నేను ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు మీడియాకి చెప్పి నేనే మొత్తం ఇద్దరికి రాజీ చేశాను, సీజ్ ఫైర్ చేశాను అని చెప్పేదాకా తెలియలే. ఆ తర్వాత పాకిస్తాన్ నుంచి కానీ, పాకిస్తాన్ నుంచి ఏది రాలేదనుకోండి, ఇండియా నుంచి సీజ్ ఫైర్ చేస్తున్నామన్న విషయం పాకిస్తాన్ అడిగింది కాబట్టి మేము సీజ్ ఫైర్ ఒప్పుకున్నామని చెప్పి మన డిఫెన్స్ సంబంధించిన అధికారులందరూ వచ్చి మీడియాకి చెప్పారు.
ఇది కొంచెం అప్పటికే ఆశ్చర్యం, అందరికీ షాకింగ్ న్యూస్ ఇది. ఎందుకంటే మన అలీన విధానం ఏంటంటే అసలు మూడో దేశం అనేది మన ఇండియా పాకిస్తాన్ మధ్య ఏ విషయంలో కూడా మూడో దేశం జోక్యం ఉండకూడదని మన అలీన విధానం. ఎంతోమంది దేశానికి ప్రధానమంత్రులు మారుతూ వస్తున్నారు, కానీ ఆ విధానం అయితే మారలా. ఏనాడు ఇలా వేరే దేశాల వాళ్ళు మేమే చేసాం, మేము వచ్చి సర్దుబాటు చేసాం, మేము వచ్చి మధ్యవర్తిత్వం చేసామని చెప్పి అఫీషియల్గా చేసుకున్నది లేదు. బ్యాక్గ్రౌండ్లో చాలా జరుగుతూ ఉంటే అది వేరే విషయం, కానీ అఫీషియల్గా చెప్పింది లేదు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా అమెరికా అధ్యక్షుడే డైరెక్ట్ అనౌన్స్ చేశాడు, నేనే చేశాను సీజ్ ఫైర్కి ఇద్దరిని ఒప్పించాను నేను. ఇది అసలు మన అలీన విధానానికి వ్యతిరేకం. మరి ఇది ఎలా జరిగింది అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఇదే జరిగి ఉండదులే, అదేదో ట్రంప్ గారు ఏదో మాట్లాడి ఉంటాడులే, ఆయన యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఆయన మాట్లాడి ఉంటాడులే అనుకుందాం అంటే, ఆయన చెప్పిన తర్వాత మన సైన్యాధికారులందరూ కూడా సీజ్ ఫైర్ అని చెప్పారు. ఆయన చెప్పిందే జరిగింది. కానీ వాళ్ళు ఎవరు ఖండించలే, ఇలా అమెరికా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని వాళ్ళు ఎవరు ఖండించలే. వాళ్ళు ఖండించడానికి అవకాశం కూడా లేదు, ఎందుకంటే సైన్యాధికారులు కాబట్టి. సరే, వాళ్ళు ఖండించలేదు. ఆ తర్వాత రాజకీయ నాయకులు ఎవరూ కూడా బయటకు వచ్చి మాట్లాడింది లేదు, ఇలా అమెరికా మాట్లాడింది తప్పు, లేదా ట్రంప్ గారు మాట్లాడింది తప్పు, వాళ్ళేమి మధ్యవర్తిత్వం ఏం చేయలేదు, మేము మేము కూర్చొని మాట్లాడుకున్నాం, అక్కడ సైన్యాధ్యక్షుడు ఇక్కడ సైన్యాధ్యక్షుడు కూర్చొని మాట్లాడుకున్నారు, లేదంటే అక్కడ సైనిక ప్రతినిధి ఇక్కడ సైనిక ప్రతినిధి కూర్చొని మాట్లాడుకున్నారు. సో అలాగా జరిగింది సీజ్ ఫైర్ అంటే. కానీ కనీసం ఒక ప్రకటన వచ్చినా కూడా ఇందులో ట్రంప్ గారి పాత్ర కానీ లేదంటే అమెరికా పాత్ర కానీ లేదు అని కనుక ఒకవేళ చెప్పుంటే కనుక ఏ రాజకీయ నాయకుడైనా, మోడీ గారు కాదు అమిత్ షా గారు ఇంకోళ్ళు లేకపోతే రక్షణ మంత్రి వచ్చి చెప్పుంటే బాగుండేది, కానీ చెప్పాల. దీనివల్ల చాలా క్వశ్చన్ మార్కులు రైజ్ అయినాయి. సరే, అది అయిపోయింది. సరే, సీజ్ ఫైర్ అన్నారు. అయిపోయిన తర్వాత మళ్ళీ సీజ్ ఫైర్ అన్న తర్వాత 3 గంటల తర్వాత మళ్ళీ పాకిస్తాన్ మళ్ళీ కాల్పులు జరిపింది. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు సీజ్ ఫైర్ అన్న అధికారుల పరిస్థితి ఏంటి? సీజ్ ఫైర్ మేము ఒప్పేసుకున్నాం అని చెప్పిన అధికారుల పరిస్థితి ఏంటి? సరే, మళ్ళీ కవర్ చేసుకుంది ఏంటంటే పాకిస్తాన్ ధూర్త దేశం, అది ఒక మాట మీద నిలబడదు అని ఓకే మా అన్నారు. కానీ మళ్ళీ 12వ తారీఖు మళ్ళీ చర్చలకి మొదలెట్టారు. 12వ తారీఖు చర్చలు మాత్రం యాజ్ టీజ్గా ఉంటాయని చెప్పారు. వాళ్ళు మళ్ళీ కాల్పులు జరిపినా కూడా సీజ్ ఫైర్ అని చెప్పి పాకిస్తాన్ మళ్ళీ కాల్పులు జరిపినా కూడా ఏదైతే 12వ తారీఖున మీటింగ్ ఉంటుంది అనుకున్నారో అది ఉంటుంది అని చెప్పారు.
సరే, ఆ మీటింగ్ కూడా ఏదో కొంచెం వాయిదా పడింది, సాయంత్రం జరిగింది. ఈలోపు ఏం జరిగింది, అది అయిపోయిన తర్వాత ప్రధానమంత్రి గారు వచ్చి సాయంత్రం మాట్లాడతారు, 8 గంటలకి ప్రధానమంత్రి గారు మాట్లాడతారని చెప్పారు, దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. సరే, ఈలోపు వాళ్ళ సైన్యాధికారుల మీటింగ్ జరిగింది. సరే, సీజ్ ఫైర్ అంటే సీజ్ ఫైర్ అనుకున్నారు. ఓకే, 8 గంటలకి ప్రధానమంత్రి ఏం చెప్తారు అని అందరూ వెయిట్ చేస్తున్నారు. అన్ని టీవీ ఛానల్స్లోనూ కౌంట్ డౌన్లు వస్తున్నాయి. కౌంట్ డౌన్, ప్రధానమంత్రి గారు మాట్లాడబోతున్నారు 8 గంటలకి, కౌంట్ డౌన్ వస్తుంది. ఇంకా ఎన్ని నిమిషాలు, ఇంకా ఎన్ని నిమిషాలు, ఇంకా ఎన్ని నిమిషాల్లో మాట్లాడేస్తారు ప్రధానమంత్రి గారు. ప్రధానమంత్రి గారు ఏం మాట్లాడబోతున్నారు అని చెప్పి డిబేట్లు జరుగుతున్నాయి ఆల్రెడీ టీవీలు అన్నింటిలో. ఈలోపు మళ్ళీ ఇంకో బ్రేకింగ్ న్యూస్, అమెరికా అధ్యక్షుడు మళ్ళీ మాట్లాడేశాడు. అమెరికా అధ్యక్షుడు మాట్లాడి, వీళ్ళిద్దరి మీద నేనే ఒత్తిడి తీసుకొచ్చా, మొత్తం క్రెడిట్ అంతా నాదే, అణుయుద్ధాన్ని ఆపేశాను, అణుయుద్ధం జరిగే వాతావరణం దాన్ని ఆపేశాను, కొన్ని లక్షల మంది ప్రాణాలు పోకుండా నేనే కాపాడా, ఈ క్రెడిట్ అంతా నాదే అని చెప్పాడు. సరే, అక్కడ వరకు కూడా కొంచెం బాగానే ఉంది. ఇంకా మాట్లాడిన మాట ఏంటంటే, ఈ రెండు దేశాలని నేను ఒత్తిడి తీసుకొచ్చా, ఈ రెండు దేశాల మీద, ఇండియా పాకిస్తాన్ మీద నేను ఒత్తిడి తీసుకొచ్చా, మీరు కనుక సీజ్ ఫైర్కి ఒప్పుకోకపోతే మీతో నేను వ్యాపారం చేయను అని చెప్పి బెదిరించా అని చెప్పాడు ఆయన. ఇది ఇంకా షాకింగ్ న్యూస్. సరే, పాకిస్తాన్ కూడా వదిలేదు, పాకిస్తాన్ వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అది మనకు అనవసరం. ఇది ఇంకా షాకింగ్ న్యూస్. అంటే అమెరికా బెదిరిస్తే, ట్రంప్ బెదిరిస్తే ఈ సీజ్ ఫైర్ జరిగిందా? ట్రంప్ గారు మోడీ గారిని బెదిరించారా? మీతో వ్యాపారం చేయనని బెదిరిస్తే మోడీ గారు తలగ్గిపోయారా? అందరికీ పెద్ద షాకింగ్ న్యూస్. అందరికీ గుర్తొచ్చిన విషయం ఏంటంటే, నాలాంటి వాళ్ళకి గుర్తొచ్చిన విషయం ఏంటంటే, వాజ్పేయి గారు గతంలో పోఖ్రాన్లో అణుప్రయోగాలు చేసినప్పుడు, దానికి ముందే కాంగ్రెస్ ప్రభుత్వంలో చేద్దామని ప్రయత్నం చేస్తే అమెరికా వాళ్ళు ఒత్తిడి చేశారు, వేరే వాళ్ళు ఒత్తిడి చేశారు, అది ఆగిపోయింది. గోతులు తవ్వడం దాకా జరిగి ఆగిపోయింది. ఆ తర్వాత ఇదే పని చేద్దామని చెప్పి వాజ్పేయి గారు దాన్ని కంటిన్యూ చేద్దామని చెప్పి ఆయన నిర్ణయించుకుని చేయబోతున్నారన్న విషయం, ఎప్పుడు చేస్తారన్న విషయం తెలిసి అమెరికా వాళ్ళు చాలా ఒత్తిడి చేశారు, మిగతా దేశాల వాళ్ళు ఒత్తిడి చేశారు, కానీ నేను లొంగలేదు అని చెప్పి స్వయంగా వాజ్పేయి గారు ఆయన నోటితో ఆయన చెప్పిన మాటలు, వీడియోలు ఆన్లైన్లో ఉన్నాయి, కావాలి చూసుకోండి.
వాజ్పేయి గారన్నా ఇంకో కొంచెం మెత్తబడతాడేమో, ఆయన హిందూ యాక్టివిస్ట్ అయినా కూడా ఎక్కువ ఆయన సెక్యులరిజంని ఎక్కువగా మాట్లాడతారు. ఆయన వాస్తవంగా మాట్లాడుకోవాలంటే వాజ్పేయి గారు ఎక్కువ కరెక్ట్ నిజమైన సెక్యులరిజం ఏదైనా ఉందంటే దాని గురించి ఆయన సపోర్ట్ చేస్తారు వాజ్పేయి గారు. కానీ ఆయన కన్నా కూడా చాలా కరుడు కట్టిన హిందుత్వవాది మోడీ గారు అని చెప్పి మొత్తం దేశం అంతా ప్రపంచం అంతా నమ్ముతోంది ఈరోజు. అలాంటిది హిందువుల జిప్పులు తీసి నువ్వు హిందువా కాదా అని చెప్పి, ముస్లింవా కాదా, నువ్వు హిందువా ఎవరు అని చెప్పి చెక్ చేసిన తర్వాత కూడా మోడీ గారు అమెరికా మాటలకు తలొగ్గి ఈ ఆపరేషన్ సింధూర్ని ఆపేశారా? ఇది నమ్మశక్యమైందేనా అని చాలామందికి ఆశ్చర్యం వేసింది. ఆయన వాజ్పేయి గారి శిష్యుడు, చాలా ప్రేమ పాత్రుడైన శిష్యుడు మోడీ గారు. వాజ్పేయి గారు, మోడీ గారిని వాజ్పేయి గారు చాలా ప్రేమతో కావలించుకున్న వీడియోలు మనందరికి కనబడుతూ ఉంటాయి. వాజ్పేయి గారు చనిపోయినప్పుడు మొత్తం దారి పొడుగుతా శ్మశానం దాకా కూడా నడుచుకుంటూ, ప్రధానమంత్రి హోదాలో ఉండి నడుచుకుంటూ వెళ్ళారు మోడీ గారు శవయాత్రలో, వాజ్పేయి గారి శవయాత్రలో. అలాంటి మోడీ గారు ఈరోజు భారతదేశాన్ని విశ్వగురు చేస్తారనుకుంటున్న మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే బెదిరిపోయారా? అది కూడా వ్యాపారం గురించి బెదిరిపోయారా? ఇది చాలా షాకింగ్ విషయం చాలామందికి. టీవీలు చూస్తున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. కానీ సరే ఏముందిలే, ఈయన ట్రంప్ గారు సరైన రాజకీయ నాయకుడు కాదు, మనకు తెలుసు ట్రంప్ గురించి అన్నీ మనకు తెలుసు కదా, గతంలో నుంచి చూసాం ఆయన వ్యవహార శైలి ఎలా ఉంటుందో ఇప్పుడు చూసాం కాబట్టి ట్రంప్ ఏదో పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు, అదేం ఉండదులే, కాసేపట్లో మోడీ గారు ఎలాగ మాట్లాడుతున్నారు, ఆయన ఖచ్చితంగా దీన్ని ఖండిస్తారు అని చెప్పి దేశ ప్రజలందరూ ఎదురు చూశారు. మోడీ గారు 8 గంటలకి వచ్చారు, మాట్లాడారు, అద్భుతమైన ప్రసంగం చేశారు, పాకిస్తాన్కి బ్రహ్మాండమైన వార్నింగ్ ఇచ్చారు. ప్రసంగం అయిపోయింది. ఎక్కడ ట్రంప్ ప్రస్తావన లేదు, ఎక్కడ అమెరికా ప్రస్తావన లేదు. అంటే ఖండించడం. మామూలుగా అయితే అసలు అమెరికా ప్రస్తావన, ట్రంప్ ప్రస్తావన ఉండాల్సిన అవసరం కూడా లేదు. కానీ స్వయంగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడు తనే ప్రకటించుకుని, ఈ క్రెడిట్ అంతా నాది అని ప్రకటించుకుని, ఇదంతా నేనే చేశానని ప్రకటించుకుని, నేను వీళ్ళని బెదిరించానని చెప్పి కూడా ప్రకటించుకుని, బెదిరించానంటే ఒత్తిడి చేశానని, అది కూడా వ్యాపారం కోసం ఒత్తిడి చేశానని చెప్పి మాట్లాడిన తర్వాత దాన్ని ఖండించకపోతే మరి ప్రజల్లో ఏం మెసేజ్ వెళ్ళింది అనేది ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నమాట.
అదే కొంతమంది అనేది ఏంటంటే ఇండైరెక్ట్గా ఏదో పాలు నీళ్లు కలవు ఏదో చెప్పారు. తర్వాత ఇంకోటి ఏంటి, టెర్రర్ వ్యాపారం, ట్రేడు, టెర్రర్ ట్రేడు కలిసి పని నడవు అని చెప్పారు కాబట్టి ఇది అమెరికాను ఉద్దేశించి అని చెప్పి కొంతమంది భాష్యాలు చెప్తున్నారు. ఆయన ఎక్కడా కూడా అమెరికా ప్రస్తావన చేయలేదు. పాకిస్తాన్ గురించి మాట్లాడుతూ, పాకిస్తాన్ గురించి సింధు జలాల ఒప్పందం వాటి గురించి మాట్లాడుతూ అది నీళ్లు రక్తం కలవు, ఆల్రెడీ మనం ట్రేడ్ని బ్యాన్ చేసాం, పాకిస్తాన్కి సంబంధించి ట్రేడ్ బ్యాన్ చేసాం. సో ట్రేడ్ టెర్రర్ రెండు కుదరవు అబ్బాయి, అయితే అదన్నా ఉంటుంది, నేను మీ దేశంతో మీరు టెర్రర్ ఉన్నంతకాలం మేము మీతో ట్రేడ్ చేయమన్నట్లాగా మోడీ గారు చెప్పారు. దానికి వీళ్ళు ఇది అమెరికాను ఉద్దేశించి చెప్పారనేది కొంతమంది భాష చెప్తున్నారు. సరే, ఎవరిష్టం వాళ్ళది, దానికి మనం ఏం కాదంటానికి మనం ఎవరు, ఏ భాష్యం చెప్పినా సరే ఓకే అనాల్సిందే. దీనివల్ల ఏం జరిగింది, ఇప్పుడు మొదటిసారి ట్రంప్ గారు మాట్లాడినప్పుడు ఏ రాజకీయ నాయకుడి నుంచి, మోడీ గారు మాత్రమే కాదు, ఏ రాజకీయ నాయకుడి నుంచి కూడా అమెరికా ట్రంప్ చెప్పింది కరెక్ట్ కాదు, ట్రంప్ ఏం మధ్యవర్తిత్వం చేయలేదని ఒక్క మాట రాలేదు ప్రభుత్వం వైపు నుంచి. మళ్ళీ నేను ట్రేడ్ పరంగా ఒత్తిడి తీసుకొచ్చాను, మీతో ట్రేడ్ చేయనని చెప్పాను అని చెప్పిన తర్వాత కూడా 10 నిమిషాల్లోనే మాట్లాడిన మోడీ గారి వైపు నుంచి ఏ రెస్పాన్స్ రాలేదు, ఏ రాజకీయ నాయకుడి నుంచి రెస్పాన్స్ రాలేదు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మరి? మౌనం అర్ధాంగీకారమా, పూర్తి అంగీకారమా, లేదంటే ఏది చెప్పలేదు కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మనం అనుకోమనా? ఇప్పుడు అందరూ చెప్తున్నట్టు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చేశారు, పాకిస్తాన్ అమెరికాకు కూడా వార్నింగ్ ఇచ్చేశారు, పాకిస్తాన్ పేరు పెట్టి అమెరికాకి కూడా వార్నింగ్ ఇచ్చేశారు మోడీ గారని అందరూ అనుకోవాలా ఏంటనేది అర్థం కావట్లేదు. కాకపోతే ఇక్కడ మోడీ గారు, ట్రంప్ గారు ఇదంతా సమస్య కాదు, కానీ అసలు మన భారత సార్వభౌమత్వం పరిస్థితి ఏంటి? ఎవరో అమెరికా వాళ్ళు మనం ఇక్కడ ఏం చేయాలో, మనం కూర్చోవాలో నుంచోవాలో ఎలా నిర్ణయిస్తారు? మనం ఆపరేషన్ సింధూర్ని పాకిస్తాన్తో చేయాలా వద్దా అనేది అమెరికా వాళ్ళు నిర్ణయిస్తే మన సార్వభౌమత్వం ఏమున్నట్టు? అక్కడ మోడీ గారు ఉన్నారా, ఇంకో వాజ్పేయి గారు ఉన్నారా, లేదంటే ఇందిరాగాంధీ గారు ఉన్నారా, నెహ్రూ గారు ఉన్నారా, ఇవన్నీ తీసి పక్కన పెట్టేయండి. లేదంటే మన్మోహన్ సింగ్ గారు ఉన్నారా, ఈ పేర్లన్నీ పక్కన పెట్టేయండి. అసలు మన సార్వభౌమత్వం ఏంటి? అమెరికా వాళ్ళు వచ్చి బెదిరిస్తే నువ్వు కూర్చో అంటే కూర్చో, నుంచో అంటే నుంచోవాల్సిన పరిస్థితి మంది ఈ రోజు కూడా. ఇది ప్రధానమైన ప్రశ్న.
మనకిక్కడ కొంతమంది ఆడపిల్లల సింధూరం తీసేశారు, జిప్పుల్లాగి చూశారు మగవాళ్ళది, దీనివల్ల మనం పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలనుకున్నాం. ఈ మధ్యలో అసలు అమెరికాకి సంబంధం ఏంటి? అమెరికా ఎందుకు వచ్చింది? వచ్చింది పో, వచ్చినా కూడా ఆ మాట మనం ఎందుకు వినాల్సి వచ్చింది? మన సార్వభౌమత్వం ఏది? మన అలీన విధానం ఏమైంది? ఈ ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోయినాయి. ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పనంతసేపు రాజకీయ నాయకత్వం, అది మోడీ గారు అని కాదు, మోడీ గారే అన్నా లేదా అమిత్ షా గారా లేదంటే రాజ్నాథ్ సింగ్ గారా, ఎందుకంటే అధికారంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి, అధికారంలో ఈరోజు వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళలో ఎవరో ఒకళ్ళు బాధ్యత కలిగిన వాళ్ళు దీని మీద ఖండన చెయ్యనంతసేపు కూడా అమెరికా వాళ్ళు ఏం చెప్పారో, ట్రంప్ ఏం చెప్పాడో అది నిజమేనేమో అన్న అనుమానాలు మొత్తం ప్రపంచవ్యాప్తంగా కంటిన్యూ అవుతాయి. బీజేపీ వాళ్ళు సమర్థించుకోవచ్చు, మోడీ గారి అభిమానులు సమర్థించుకోవచ్చు, అది వేరే విషయం. మోడీ గారిని ఎవరు కాదనే వాళ్ళు లేరు. మోడీ గారు గంటలు మోగించమంటే గంటలు మోగిస్తారు, హారతులు ఇమ్మంటే హారతిస్తారు, దేశం అంతా ఆయనకి సపోర్ట్గా ఉంది. కానీ అది ఎక్కడ దాకా మన సార్వభౌమత్వం కూడా ప్రశ్న వస్తుంటే ఎలాగా? దీనికి ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాదు ఎల్లుండి, ఎప్పుడోకప్పుడు ఈ ప్రభుత్వం సమాధానం చెప్పకపోతే ఆ ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఎంత కష్టపడి మనం పాకిస్తాన్కి అంత బుద్ధి చెప్పిన తర్వాత కూడా ఒక మచ్చ మచ్చగానే మిగిలిపోతుంది. అంత చంద్రుడిలోనూ ఒక మచ్చ ఎలాగుంటుందో, ఇంత విజయాన్ని సాధించిన తర్వాత కూడా, పాకిస్తాన్ మీద ఇంత విజయాన్ని సాధించిన తర్వాత కూడా, అంత వాడికి విజయం సాధించడం అంటే ఏం లేదు, వాడికి అంత బుద్ధి వచ్చేలాగా చేసిన తర్వాత కూడా అక్కడ ట్రంప్ అక్కడ లాంచ్ ప్యాడ్లు పగలగొట్టేసాము, లేపేసాము, చాలా ఎయిర్ స్ట్రిప్లు లేపేసాము. అసలు ఇప్పుడు వస్తున్న వార్తలు ఏంటంటే అక్కడ పాకిస్తాన్లో ఉన్న అణువార్ హెడ్లు కూడా దెబ్బతిన్నాయి, అక్కడ కొంచెం లీకేజ్, అణు లీకేజ్ కూడా కొంత వస్తుంది అంటున్నారు. సరే, ఇవన్నీ ఇన్ని విజయాలు సాధించిన తర్వాత కూడా ఈ అమెరికా అనే మచ్చ చాలా చాలా పెద్ద మచ్చ అలా ఉండిపోయే అవకాశం ఉంది. ఈ మొత్తం ఆపరేషన్ సింధూర్ విజయానికి అదొక మచ్చలాగా మిగిలిపోయే అవకాశం ఉంది. చూద్దాం మరి. మోడీ గారు అయితే తలొగ్గే నాయకుడు అని ఎవరు అనుకోరు మరి. అదే అందుకనే షాకింగ్. ఇలాంటి నాయకుడు, ఎంత పెద్ద నాయకుడు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి తలొగ్గడినా అనుకున్న ఆయన కూడా తలొగ్గాడా అనేది ఇప్పుడు ఆ క్వశ్చన్ మార్క్ అనేది అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా ఉంది. ఎప్పటికీ మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వం దీని మీద మాట్లాడుతుంది, ప్రభుత్వం ఎప్పుడు మాట్లాడుతుంది అనేది వేచి చూద్దాం. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, భారత్ మాతాకి జై.